హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. ఇప్పుడు యాక్చువల్గా మనం హిందీ మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్స్ యూజ్ చేస్తాం. అంటే నేను, నువ్వు, మీరు, అతడు, ఇతడు, వాళ్ళు, వీళ్ళు, ఎవరని. నెక్స్ట్ ఒకసారి మనం ఆ టెన్స్ని ఐడెంటిఫై చేయడానికి రోజు, ఇప్పుడు, రేపు, నిన్న అని చెప్పేసి యూజ్ చేస్తాం. కానీ ఇవి లేకుండా, అంటే అటు సబ్జెక్ట్ ఉండదు, ఆ టైం ఉండదు అనమాట. మనం ఎప్పుడు చెప్తున్నాము అది లేకుండా కూడా మనం చెప్పాలంటే ఎలాగా? యాక్చువల్లీ మనం Telugu మాట్లాడేటప్పుడు ఇలాగే మాట్లాడుతూ ఉంటాం. ఓకే, ఇది మీకు ఇది ఇలా నేర్చుకుంటే హిందీ బాగా చాలా స్పీడ్గా మాట్లాడవచ్చు మీరు. ఒకసారి చూడండి. ఇది ఫస్ట్ రా, వచ్చాను, చేసావా, తినండి, చూస్తున్నావా, చెప్పండి, కలవాలా, కొంటారా, రోజు మాట్లాడతాడు, అడగనివ్వు, అమ్మవలసి వచ్చింది. ఇది చూడండి, ఈ సెంటెన్స్లు చూడండి, స్క్రీన్ మీద సెంటెన్స్ అని మీకు దీంట్లో ఎక్కడా సబ్జెక్ట్ లేదు కదా. డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రక్చర్స్ ఉన్నాయి అనమాట. అంటే ప్రెజెంట్, పాస్ట్, ఫ్యూచరు, can ప్రయోగు, సక్ ప్రయోగ్, సక్ ప్రయోగు, చాహ్ ప్రయోగు, ఓకే, ఇట్లా స్ట్రక్చర్స్ అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ నేను సబ్జెక్ట్ కూడా ఇవ్వలేదు. కానీ చెప్పాలి మీరు. ట్రై చేస్తారా? యా, ట్రై చేయండి. ఫస్ట్ వన్ చూడండి, రా. హిందీలో చెప్పండి. రా అంటే ఏంటి? వచ్చాను, చేసావా, తినండి, చూస్తున్నావా, చెప్పండి, కలవాలా, కొంటారా, రోజు మాట్లాడతాడు, రోజు మాట్లాడతాడు. ఓకే, ఆన్సర్ ట్రై చేశారా? ఓకే, ఇప్పుడు ఆన్సర్ చెప్పండి. రా అంటే ఏంటి? ఆవు. వచ్చాను, ఆయా. సింపుల్గా వచ్చాను అంటే అయిపోయింది కదా, ఆయా. చేసావా అన్నాం. అంటే చేసావా అంటే ఏంటి? అయిపోయిన దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ అడిగారు. కియా క్యా, తినండి అన్నాం. తినండి అంటే ఖాయియే. చూస్తున్నావా అంటే, చూస్తున్నావా అంటే నువ్వు చూస్తున్నావా అనే దాన్ని మనం నువ్వు పెట్టలేదు. దేఖ్ రహే హో క్యా అంటాం, లేదా దేఖ్ రహే హో చూస్తున్నావా. చెప్పండి, బోలియే, చెప్పండి, చెప్తున్నారా మిమ్మల్ని, చెప్పండి, బోలియే. కలవాలా అన్నాం, మిల్నా హై క్యా, కలవాలా, మిల్నా హై క్యా. ఓకే, కొంటారా అంటే మీరు వచ్చి నుంచున్నారు అక్కడ, ఏమన్నా కొంటారా అన్నారు. ఖరీదేంగే క్యా అంటే ఇంక కొనలేదు మీరు, కొంటారా, ఖరీదేంగే క్యా. రోజు మాట్లాడతాడా అన్నాం, రోజు బాత్ కర్తా హై క్యా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రోజు పెట్టలేదు అనుకోండి, మాట్లాడతాడా అంటే ఏమైపోతుంది? ఫ్యూచర్ టెన్స్ అయిపోతుంది. బాత్ కరేగా క్యా అవుతుంది, బాత్ కరేగా క్యా. బాగుందా? ఇంకో లైన్ చూడండి, సెకండ్. అడగనివ్వు, ఫస్ట్ ట్రై చేయండి. అడగనివ్వు, అమ్మవలసి వచ్చింది, నేర్చుకోవాలనుకుంటున్నాను, చెప్పగలిగాను, రానా పెంచండి, రానా పెంచండి. ఓకే, ఎస్, ఓకే, अब ఆన్సర్ దేఖేంగే. అడగనివ్వు, పూछने दो, అడగనివ్వు, పూछने दో. అమ్మవలసి వచ్చింది, బేచనా పడ, మీకు ఇష్టం లేకుండా చేశారు పని, బేచనా పడ.
నేర్చుకోవాలనుకుంటున్నాను, సీఖ్నా చాతా హూం, సీఖ్నా చాతా హూం. గర్ల్స్ అయితే సీఖ్నా చాతీ హూం. చెప్పగలిగాను, బోల్ సకా యా బోల్ పాయా, బోల్ పాయా. చెప్పగలిగాను, చెప్పాను కాదు, చెప్పగలిగాను. రానా, ఆవు క్యా, లేకపోతే క్యా మై ఆవు అంటే నేను రానా అనే దానికి నేను మై పెట్టలేదు అనమాట. ఆవు. పెంచండి, బడాయియే. పెంచండి ఏంటంటే బడాయియే. సౌండ్ పెంచండి అట్లనమాట. ఓకే, are ఇంకొకటి చూడండి, ఇంకొకటి థర్డ్ లైన్. తీసుకున్నారా, వచ్చాడు, తాగను, ఎప్పుడు ఇవ్వాలి, తెస్తున్నాను, చదవలసిన అవసరం ఉంది, చదవలసిన అవసరం ఉంది. अब हिंदी में बताइए. ఓకే, अब ఆన్సర్ देखिए. తీసుకున్నారా, లియా క్యా, వచ్చాడు, ఆయా. తాగను నన్ను అంటే మిమ్మల్ని తాగమని చెప్పాను, మీరు తాగనన్నారు అంటే ఏంటది? మరి నై పీऊंगा అంటే నేను అంటలేదు అక్కడ, తాగను అంతే, నై పీऊंगा. ఎప్పుడు ఇవ్వాలి? కబ్ దేనా హై. తెస్తున్నాను, తెస్తున్నాను అంటే నేను తెస్తున్నాను అనమాట, లారా హూం మే, తెస్తున్నాను. చదవలసిన అవసరం ఉంది, చదవలసిన అవసరం ఉంది అంటే పఢ్నేకి జరూరత్ హై, పఢ్నేకి జరూరత్ హై, చదవలసిన అవసరం ఉంది. ఓకేనా? ఇంకొక లైన్ చూడండి. ఎస్, రోజు లేస్తాను. చెప్పండి, ట్రై చేయండి, మీకు హిందీ కొద్దిగా నేర్చుకుని ఉంటారు కదా ఎక్కడో. ఓకే, రోజు లేస్తాను, పడుకున్నావా, లేపండి, కూర్చోవచ్చా, కూర్చోబెట్టాను, తినకూడదు, తినిపించలేదు, తినిపించలేదు. ఓకే, अब बोलिए ఆన్సర్స్. రోజు లేస్తాను, రోజు ఉడతాము, రోజు ఉడతాము. పడుకున్నావా, సోగయా క్యా, సోయా క్యా, సోగయా క్యా, సోయా క్యా. లేపండి, ఉఠాయియే, లేపండి, ఉఠాయియే. ఓకే, ఎస్. కూర్చోవచ్చా, బయట సక్తా హూం క్యా అంటే నేను కూర్చోవచ్చా అనమాట. బయట సక్తా హూం క్యా, కూర్చోవచ్చా. కూర్చోబెట్టాను, కూర్చోబెట్టాను, బిఠాయా. తినకూడదు, నై ఖానా హై, నై ఖానా చాహియే, నై ఖానా హై. తినిపించలేదు, నై ఖిలాయా, నహీ ఖిలాయా. ఓకే, ఇంకొకటి లాస్ట్. తాగుతారా, రోజు తాగిస్తాను. చూపించు, వినలేకపోయాను. వినిపిస్తున్నారా, వినిపిస్తుందా, వినిపిస్తుందా. బాగున్నాయి కదా సెంటెన్స్. ఆన్సర్ చెప్పండి. తాగుతారా, పియంగే క్యా, తాగుతారా, పియంగే క్యా. రోజైతే పీతే హై క్యా, రోజు తాగిస్తాను, రోజు పిలాతా హూం, రోజు పిలాతా హూం. చూపించు, దిఖాओ. వినలేకపోయాను, నహీ సున్ సకా, నహీ సున్ పాయా మే, నహీ సున్ సకా, నహీ సున్ పాయా.
వినిపిస్తున్నావా? సునా రహే హో క్యా? నువ్వు వినిపిస్తున్నావా వాళ్ళకి? సునా రహే హో క్యా? వినిపిస్తుంది. సునాయి దేరా హై. అయితే సునాయి దే రహీ హై. వినిపించేది ఏంటో దాన్ని బట్టి అనమాట. సునాయి దేరా హై యా సునాయి దే రహీ. బాగుంది కదండి చాలా కదా. ఓకే, ఇలాగా రోజు ప్రాక్టీస్ చేస్తే మన హిందీ మాట్లాడటం చాలా ఈజీ ఉంటుంది. ఇది ఒక సిరీస్ అనమాట. రోజు ఒక వీడియో మీకు అప్లోడ్ చేస్తాను. ఇట్లా నాతో మాట్లాడుతూ హిందీ మాట్లాడటం నేర్చుకోండి. Okay, yes, thank you, bye bye. Like చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, bye bye.